యాగంటి గుడి. ఈ గుడిని శ్రీ యాగంటి ఉమామహేశ్వర దేవాలయం అంటారు. ఈ గుడి నంద్యాల జిల్లాలో Banaganepalli కి దగ్గరలో ఉంది. ఉమామహేశ్వర దేవాలయాన్ని ఐదవ శతాబ్దం నుంచి చోళులు, పల్లవులు, చాళుక్యులు నిత్యం పూజలు నిర్వహించేవారు. పదిహేనవ శతాబ్దంలో విజయనగర సామ్రాజ్యానికి చెందిన సంగమ రాజ్య వంశస్థుడైన హరిహర బుక్కరాయలు ఈ గుడిని పునర్నిర్మించారు. ఈ ఆలయానికి చాలా ప్రత్యేకత ఉంది. అసలు వెంకటేశ్వర స్వామి గుడి శివాలయంగా ఎందుకు మారింది అంటే, దక్షిణ భారత యాత్ర చేస్తూ Banaganepalli కి అగస్త్య మహర్షి పది కిలోమీటర్ల దూరంలో నల్లమల్ల కొండల మధ్య వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని వైష్ణవ పద్ధతిలో నిర్మించాలనుకున్నారు. ఈ ఆలయంలో ప్రతిష్ఠించేందుకు తయారు చేస్తున్న వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని చెక్కుతున్న సమయంలో బొటనవేలు విరిగింది. అవయవం లోపం ఉన్న విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తే కీడు కలుగుతుందని అగస్త్య మహర్షి శివుడికి ఘోర తపస్సు చేస్తాడు. తపస్సు చేస్తున్న సమయంలో కాకులు భంగం కలిగించడం వల్ల కాకులను గుడి సమీపంలో తిరగకుండా శపించాడు. తన తపస్సుకు శివుడు ప్రత్యక్షమై విగ్రహ అవయవం లోపం జరిగిందని బాధపడకుండా తానే స్వయంగా ఇక్కడ లింగ రూపంలో కాకుండా విగ్రహ రూపంలో వెలుస్తానని చెప్పి ఉమామహేశ్వర స్వామిగా వెలుస్తాడు. శివుడి విగ్రహాన్ని ఆలయంలో ప్రతిష్ఠించి వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ఆలయం పక్కన ఉన్న కొండ గృహలో ప్రతిష్ఠించారు. శివాలయంలో నంది విగ్రహం స్వయంగా వెలిసిందని స్థల పురాణం చెప్తుంది. ఈ నంది విగ్రహం ప్రతి ఇరవై సంవత్సరాలకు ఒకసారి ఒక అంగుళం పెరుగుతుందని, అంటే ప్రతి సంవత్సరం ఒక మిల్లీమీటర్ పెరుగుతుందని భారత పురావస్తు పరిశోధకులు చెప్పారు. వెంకటేశ్వర స్వామిని ప్రతిష్ఠించిన గృహ పక్కనే శివగృహ ఉంది. ఈ గృహలోనే బ్రహ్మంగారు తన శిష్యులకు జ్ఞానబోధ చేసినట్లు చెబుతున్నారు. ఈ నంది విగ్రహం పెరగడం వెనుక ఒక శాస్త్రీయ కారణాలు ఉన్నాయని పరిశోధకులు చెప్తున్నారు. రొమేనియా దేశంలో రాళ్ళు పెరుగుతాయని, అవి ఎండాకాలంలో కంటే వానాకాలంలో ఎక్కువగా పెరుగుతుంటాయని పరిశోధకులు చెప్తున్నారు. వాటిలో కాల్షియం కార్బోనేట్, సోడియం సిలికేట్ ఎక్కువ పరిమాణంలో ఉంటాయని, అవి రసాయన ప్రక్రియ వల్ల పెరుగుతుంటాయని. కానీ వాటికి ఈ నందికి చిన్న తేడా ఉంది. ఎందుకంటే ఈ నంది ఆలయంలో ఉండటం వల్ల నేరుగా వానలో తడవదు, కానీ గాల్లో ఉన్న తేమను గ్రహించి పెరుగుతుందని పరిశోధకులు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.